సూరారంలోని మల్లారెడ్డి హెల్త్ సిటీ మల్లారెడ్డి విశ్వవిద్యాపీఠ్లో జరిగిన మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి నలభై తొమ్మిదో పెళ్లిరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఏకత్వ రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమంలో సినీ నటులు నితిన్, విజయ్ దేవరకొండ, శాసనసభ్యులు వివేకానంద మరియు కుటుంబ సభ్యులతో కలిసి పాల్గొనడం జరిగింది. పెళ్లి రోజు సందర్భంగా కేక్ కట్ చేసి పెళ్లిరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం విద్యార్థులు ఆటపాట్లతో ఆనందపరిచారు.
ఆ, మీకు కూడా. ఆ, ఆ, రాబిన్ హుడ్ సినిమా ఈ మంత్ ట్వంటీ ఎయిత్ రిలీజ్ అవుతుంది. ఖచ్చితంగా మీరు థియేటర్లో చూసి ఎంజాయ్ చేస్తారు. వెంకీ కుడుముల గారి.
హీరో విజయ్ దేవరకొండ గారు కూడా అందరి తరఫున స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ, మరి మల్లారెడ్డి గారు ఇంకా భవిష్యత్తులో ఆయు ఆరోగ్యాలతో ఇప్పుడు హాఫ్ సెంచరీ కొడుతుండగా సెంచరీ కొట్టాలని చెప్పేసి కూడా ఖచ్చితంగా ఆ భగవంతుని కట్టమైసమ్మ తల్లిని ప్రార్థిస్తూ, మరి ఇలాగనే వారు ఆయు ఆరోగ్యాలతో ఉండి ఇదే ఉత్సాహంతో ఇంకా పెద్ద ఎత్తున రాబోయే రోజుల్లో కూడా ఇలాంటి ఎన్నో ఇన్స్టిట్యూట్ స్థాపించి సేవ చేయాలని చెప్పేసి.
ఎందుకంటే మూడు యూనివర్సిటీలు భారతదేశంలో మూడు యూనివర్సిటీలు ఎవరికైనా ఉన్నాయంటే నాకు ఎలా marriage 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 forty ninth marriage day, next golden jubilee marriage day. నలభై తొమ్మిది ఏళ్ల కింద నలభై తొమ్మిది ఏళ్ల కింద నా పరిస్థితి ఏంటి గుర్తా? ఫార్టీ నైన్ ఇయర్స్ పైన दूध वाला था, मैं दूध वाला था, मेरा शादी के दिन मेरे पास एक साइकिल था, दो రెండు పాల క్యాన్లు ఒక సైకిల్ నాది ఫార్టీ నైన్ ఇయర్స్ ముందు. ఈ రోజు ఈ రోజు ఇండియాలో బిగ్గెస్ట్ ఎడ్యుకేషనిస్ట్ మల్లారెడ్డి. అంటే నలభై తొమ్మిది ఏళ్లలో చరిత్ర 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 మారిపోయింది. ఇవాళ భారతదేశంలోనే వరల్డ్ క్లాస్ ఇంజనీర్లు తయారు చేస్తున్నారంటే మల్లారెడ్డి, వరల్డ్ క్లాస్ డాక్టర్లు తయారు చేస్తున్నారంటే మల్లారెడ్డి ఎయిర్టెల్ పీజీ తయారు చేసినట్టే మల్లారెడ్డి. Highest P G in India Mallareddy. Hard work करे तो कुछ भी पा सकते हैं. ప్రయత్నం చేస్తే మన జీవితంలో ఏదన్నా సాధించవచ్చు. దాని మోడల్ మల్లారెడ్డి. పెద్ద పెద్ద నా దగ్గర ఒక లక్ష మంది స్టూడెంట్స్ ఉన్నారు సార్. ఒక పదివేల మంది ఎంటెక్ టీచర్స్ ఉన్నారు. సార్, డాక్టర్స్ అయినా, ఇంజనీర్స్ అయినా మల్లారెడ్డి.
మన పెద్దలు వివేక్ గారికి అండ్ మెయిన్ మ్యాన్ మల్లారెడ్డి గారికి అందరూ ఒక ఓ వేసుకోండి. ఫార్టీ నైన్ ఇయర్స్ యానివర్సరీ అంట. It's inspirational Mallareddy గారి స్టోరీ, what he's achieved. Mallareddy గారు గారు ఫ్రమ్ సెల్లింగ్ మిల్క్ టు పాలు పూలు to having this institute. Mallareddy గారు గర్వంగా చెప్తున్నారు, నాకు so many of you engineering colleges లో, మెడికల్ కాలేజెస్ లో, yes, so many of you. It's such a big responsibility and it's such honour to have so many of you. నాకు some things in life make me happy. నాకు నచ్చిన పని నేను చేస్తుంటే, నేను షూట్ మీద సెట్ మీద ఉంటే నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంటుంది. చేసిన పని మీ అందరికీ నచ్చినప్పుడు, సినిమాలు బ్లాక్ బస్టర్ అయినప్పుడు ఒక సంతోషం అనిపిస్తుంటుంది. And one strange thing is, whenever I come to colleges, ఇట్లా కాలేజెస్కి వచ్చి ఇట్లా మీరు నవ్వుతూ అరుస్తూ మీ ముఖాలు చూస్తుంటే అదొక it's I can't explain it is so much joy to see me students అందరినీ చూస్తూ ఒకప్పుడు మన లైఫ్ గుర్తొస్తుంటుంది, మీ ఫ్యూచర్ మీ ముందుంది. I love you all. I love you all so much. This year I'm going to be spending a lot of time with students. నేను రీసెంట్లీ ఇంకో యూనివర్సిటీకి ఫేస్ కూడా అయ్యాను, but I want to represent students from across across every university. We're going, I'm going to make some big announcements. We're going to do lots of things together. We're going to spend a lot of time together and do things together. I have, I want you all to be happy, be safe, నవ్వుతూ ఉండండి, హ్యాపీగా ఉండండి. Ten years back, ten years back నేను ట్వంటీ ఫైవ్, అప్పుడు ఫస్ట్ టైం కాలేజెస్ తిరగడం జరిగింది. ఎవడే సుబ్రహ్మణ్యం అని నా నా సినిమా రిలీజ్ ఉండింది. ఈ మంత్ టెన్ ఇయర్స్. అప్పుడు ఫస్ట్ టైం, అప్పుడు మీ కాలేజ్కి వచ్చినా లేదో గుర్తులేదు కానీ కొన్ని ఇంజనీరింగ్ కాలేజెస్ అలా తిరిగాను. ఆ, అప్పుడు రాలేదా? ఇది ఫస్ట్ టైం వస్తున్నా అంట.
కానీ టెన్ ఇయర్స్ ఎలా ఎలా గడిచిపోయా నాకు తెలియదు. చాలా time will fly by. So enjoy, మీ ప్రతిరోజు ఎంజాయ్ చేయండి. Whatever you love, do that. If you want be happy in life, I tell you there three things: stay healthy, make money, do the things that you love. మీ పేరెంట్స్ని హ్యాపీ చేసేయండి. మీ పేరెంట్స్ హ్యాపీ అయిపోయిందంటే అదొక, అంటే మనం చాలా సక్సీడ్ అయినట్టు లైఫ్లో. I know ఈ ఏజ్లో ఫైట్ చేస్తుంటాం, ఊరికే కోపడుతుంటాం మన పేరెంట్స్ మీద. కోపడద్దు, వాళ్ళు వా- వాళ్ళు మనం ప్రేమించినంత ఎవరు ప్రేమించరు. So make them happy. I wish you all great success in life. I wish I could come close to all of you and see you all. కానీ నిజంగా మీరు రౌడీ బాయ్స్ అండ్ గర్ల్స్ ఉన్నారు. So lots and lots of love. Thank you for your love. Big hugs from me. Open your arms and big
Okay, ఇంత మంచి సెలబ్రేషన్స్ లో ఆల్రెడీ మన కింగ్డమ్ టీజర్ రిలీజ్ అయి బీజిఎం సెన్సేషన్ క్రియేట్ చేసింది. అనిరుద్ గారు అద్భుతమైన వండర్ఫుల్ మ్యూజిక్ అందించారు. సో మరి దీనికి కింగ్డమ్ బీజిఎం ఆడేసి ఎట్లుంటది సెలబ్రేషన్స్ కి? ఎస్, సో ఇంకో యాడ్ ఆన్.
And celebration, congratulations and jubilation. I want the world to know I'm happy as can be.